ఓం శాంతి. ప్రపంచంలో వారు ఇష్టపడినా ఇష్టపడకున్నా భగవంతుడు మనల్ని ఇష్టపడ్డారు. ఇంకేం కావాలి? అంత సంతోషం, ఉమంగ ఉత్సాహం ఉన్నదా? బాబా చెప్తారు, నా ఒక్కొక్క పిల్లవాడు ఎంతో అదృష్టవంతుడు అని. మన అదృష్టం ఏమిటంటే సంతోషంగా ఉండటం, అందరినీ సంతోషపరచడం. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేను ఎల్లవేళలా సంతోషంగా ఉంటానా లేక అప్పుడప్పుడా? బాబా ఒక మురళీలో చెప్పారు, సంతోషం భోజనం లాంటిది. ఈ బ్రాహ్మణ జీవితానికి ఆహారమే సంతోషం. భోజనం లేకుండా ఎవరైనా ఉండగలుగుతారా? మాకు ఆ రోజులు గుర్తుకొస్తుంటాయి. మేము చిన్న వయసులో బాబా దగ్గరికి వచ్చాము. బాబా ఒక్కొక్క పిల్లవాడిని చూసి గుడ్ మార్నింగ్ చెప్పటానికి వచ్చేవారు. ఓం శాంతి.